నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ వడగనంబి ఆచార్య తీరు నక్షత్ర మహోత్సవం జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జగద్గురు రామానుజాచార్యులకు అత్యంత ప్రీతి శిష్యుడు శ్రీ వడగంబి ఆచార్య పుట్టినరోజు సందర్భంగా వడగంబి ఆచార్య తీరు నక్షత్ర మహోత్సవాన్ని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీ వడగనంబు పీఠాధీశ్వరులు ఆచార్య శ్రీ సీతారామాచార్య వారి వారిద్దరు శిష్యులను బృందంలో ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇల్లెందుల కృష్ణమాచారి, శ్రీపాద రంగయ్య, గన్నారం నరసింహాచారి, నాంపల్లి శ్రీనివాస్, గన్నారం నరసింహాచారి టీచర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై లక్ష్మీనారాయణ జై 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 విష్ణవే జగన్నాథాయ జై శ్రీ నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై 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 లక్ష్మీ నారాయణ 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 జై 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 లక్ష్మీ నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై జయ గోవింద రామ జయ గోపాల రామ జయ గోవింద రామ జయ మాధవ రామ జయ కేశవ రామ
జయ మాధవ రామ జయ కేశవ.
Rupees twenty.
తర్వాత అందరూ కూర్చొని ఇక్కడికి విచ్చేసి ఉన్నటువంటి పీఠాధిపతులు వారు
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. భగవద్ రామానుజాచార్యుల వారి సరసన ఉండే వారి శిష్యులుగా శ్రీ వడగనంబి తిరు తిరునక్షత్ర మహోత్సవము ఈరోజు జరపబడుతుంది. వాస్తవంగా మానవ జీవితంలో మరి మనందరం కూడా భగవంతుని సాన్నిధ్యం చేరుకోవాలంటే గురువు తప్పకుండా అవసరం. కాబట్టి వడగనంబి ఆచార్యులైనటువంటి వారందరూ కూడా గురు పరంపరగా మనకు వెలిసినారు. ఆ యొక్క జన్మదిన కార్యక్రమం ఈ రోజు మనందరం కూడా పెద్ద ఎత్తున వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవడం ఆదర్శం. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరుపుకోవాల్సిందిగా నేను అందరితో మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
పెద్దలు, గౌరవనీయులు, మా అర్చక స్వాములు కాదు వీళ్ళు. ఎందుకనంటే ఈ స్వరూపం చూడగానే ఏదో అర్చకులు అని అనుకుంటారు. వీరు అర్చకులే కాకుండా మంత్రరాజ్యం అనేటటువంటి వంశానికి పీఠాధిపతులుగా ఒక ఐదే కుటుంబాలు ఉన్నాయి. వారు కూడా ఇక్కడికి ఆల్వార్ మామగారు, రత్నయ్య మామగారు, దేవేందర్ గారు, కృష్ణార్జున గారు, శ్రీహరి స్వామివారు, శ్రీనివాసాచార్యులు గారు, రాము గారు, అట్లాగే కుమార వంశోద్భవులైనటువంటి వెంకటాచార్యుల వారు, అట్లాగే చామరం వంశం నుంచి వచ్చిన నవీన్ కుమార చార్యులు గారు, ఇంకా రాబోతున్నటువంటి దాంట్లో ఛత్రం వారు అక్కడ పోల్కంపేటలో ఉంటారు రామానుజులు, ఆయన రామానుజాచార్యులు. వీరందరూ ఇంకా కావేరి వారు, తొండనూరు వారు, అట్లాగే పెరంబోతురు గారు, అరుణ్ గారు, అట్లాగే తిరునగరి వంశానికి సంబంధించినటువంటి పీఠం వారు, అట్లాగే పన్నెండు మంది పీఠాధిపతుల్లో ఒక ఆరుగురు పీఠాధిపతులుగా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరి వారికి ముందుగా మంగళ శాసనాలు భగవంతునికి అందిస్తూ వారు ఈ వడగనంబి శిష్యులకు భగవంతునికి దాసోహం సమర్పించుకుంటూ మరి ఈ కార్యక్రమం భగవంతుని కన్నా గురువే మిన్న, గురువు యొక్క ఆరాధన కూడా చేయాలి అని భక్తిలో నిష్ణాతులై అందరికన్నా పెద్దగా ఉండేటటువంటి వడగనంబి తన తల ఏదైతే తాంబూలం ఇచ్చినప్పుడు అది ఉచ్చిష్టం ఉచ్చిష్టమని పెద్దలు ఒక సభలో అంటే వడగందర దొరకకపోతే తొందరగా ఇవ్వాలని ఆత్మతో భక్తితో జ్ఞానంతో ఇస్తే అది ఉచ్చిష్టం ఉచ్చిష్టం అని అంటే ఇది ఎంగిలి చేసింది ఈ తలే కదా అని ఆ తలను తాంబూలంలో పెట్టి ఆ ఆచార్యులకు ఇస్తే మీ తల ఎంగిలి చేయలేదయా, మీ తల లాంటి తల భక్తిలో ఎక్కడ దొరకని తల ఇది వడగ నమ్మి ఒరగ నమ్మి కిడంబి ఆచార్, వీరి పేరు ఆంధ్రపూర్ణులు అని వారికి రూపంలో దర్శించుకోబోతున్నటువంటి యొక్క కంచి పట్టణం పక్కన ఉన్నటువంటి నంబి అనేటటువంటి స్వామి వడగనంబి రూపంలోనే వచ్చి మరి వారి ఈ యొక్క నామ తిరునామాన్ని ధరించుకొని ప్రతిరోజు రామానుజులు వారి యొక్క నామాన్ని తలకు అందిస్తూ ఉంటే భగవంతుడే స్వయంగా వడగనంబి రూపంలో వచ్చి తన యొక్క నామాన్ని దిద్దుకున్నారు వీరి రూపంలోనే. అంటే భక్తిలో భగవంతుని దగ్గర స్వరూపమై భక్తిలో.